Hi friends, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ గుత్తి వంకాయ ఉల్లికారం. ఈ గుత్తి వంకాయ ఉల్లికారము ఎంత టేస్ట్ ఉంటుందంటే చెప్పలేను. వేడివేడి అన్నంలో ఉల్లికారం కలుపుకొని గుత్తొంకాయ నంచుకొని తింటే అసలు టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా సింపుల్. వంకాయతో ఏ వెరైటీ చేసుకున్నా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
ఫస్ట్ చిన్న సైజు గుత్తి వంకాయల్ని తీసుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. అట్లాగే ఉల్లిపాయలు కూడా ఒక మూడు ఉల్లిపాయలు ఇట్లా కట్ చేసుకోవాలి. ఇది పేస్ట్ చేసుకోవాలన్నమాట. అందుకని మూడు ఉల్లిపాయలు ఇట్లా పెద్దగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఈ వంకాయలుకి నాలుగు ఘాట్లు పెట్టుకోవాలి. ఇట్లా మధ్యలో ఒకటి, ఇటువైపు ఒకటి పెట్టేసి ఇలా పెట్టుకోవాలన్నమాట. దీంట్లో పుచ్చులు ఉన్నాయేమో ఒకసారి చూసుకొని ఈ ఉప్పు నీళ్ళల్లో వేసేసుకుందాం. ఇవి ముందుగానే ఉప్పు నీళ్ళల్లో ఇట్లా వేసుకోవడం వల్ల ఏంటంటే కండ్రెక్కకుండా ఉంటాయి వంకాయలు. ఇప్పుడు వంకాయలన్నింటినీ ఇట్లా ఉప్పు నీళ్ళలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఉల్లికారం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలన్నీ వేసేసుకుందాం. ఒక మూడు కాయలు అయితే సరిపోతుంది. మనం వంకాయల గ్రేవీని బట్టి ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను మూడు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సాల్ట్, రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. అట్లాగే కారం కూడా మనం తినేదాన్ని బట్టి కారం యాడ్ చేసుకోవాలి. దీంట్లో నేను ఒక మూడు స్పూన్ల కారం వేస్తున్నాను. మీరు కారం తినేదాన్ని బట్టి కారం యాడ్ చేసుకోవాలి. చిన్నులపాయ రెబ్బలు ఒక ఆరేడు వేసుకోండి. ఇప్పుడు ఇది మొత్తం మెత్తగా మిక్సీ వేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లికారం అంతా మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు మనం ఈ కట్ చేసుకున్న వంకాయల్లోకి కారాన్ని మొత్తం స్టఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయల్లోకి మొత్తం కారం అంతా స్టఫ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇట్లా మిగిలినవన్నీ వంకాయల్లోకి స్టఫ్ చేసి పెట్టేసేసుకోవాలి. ఇట్లా మొత్తం స్టఫ్ చేసేసుకొని అన్ని ప్లేట్లోకి రెడీ చేసుకున్నాం. ఇప్పుడు వంకాయలన్నీ ఇట్లా కారం స్టఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని మనం వంకాయలు వేయించుకోవడానికి ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు నూనె కొంచెం వేడెక్కింది. ఇప్పుడు ఈ వంకాయలన్నిటినీ దీంట్లో వేసేసుకోవాలి. ఇది మీడియం మంట మీదే ఉంచుకొని మొత్తం వంకాయలన్నీ మగ్గించుకోవాలన్నమాట.
ఇట్లా మొత్తం వంకాయలన్నీ వేసేసుకుందాం. ఇది కొంచెంసేపు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి మగ్గనిద్దాం. ఇది సన్న మంట మీదే ఉంచుకోవాలి, లేదంటే మీడియం మంట మీద ఉంచుకొని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి మూత పెట్టేసి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయింది, మూత తీసి చూద్దాం. ఇప్పుడు వీటిని ఇటువైపు కూడా తిప్పుకుందాం. అప్పుడు రెండు వైపులా వేగుతాయి. దీన్ని ఇటువైపు కూడా అన్నీ తిప్పుకోవాలన్నమాట. ఇప్పుడు వంకాయలన్నీ ఇటువైపు కూడా తిప్పాను కదా, ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయింది. ఇప్పుడు వంకాయలన్నీ కొంచెం మగ్గినాయి. ఇప్పుడు ఇందాక చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, ఇప్పుడు ఇది కూడా మొత్తం కూరలో వేసేసుకుందాం. కొంచెం వాటర్ కూడా పోసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసేసుకుందాం. దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కారం అంతా మనం సరిపోయేటట్టు వేసుకున్నాం కాబట్టి ఇంకేం అవసరం లేదు. ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇప్పుడు నూనె అంతా పైకి తేలిపోయింది, వంకాయలు కూడా మగ్గిపోయినాయి బాగానే. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నాం పైన. ఇప్పుడు ఒక్కసారి మొత్తం కలిదిప్పేసేసుకున్నాం. వంకాయలన్నీ చెదరకుండా కలిదిప్పుకోవాలి. ఇప్పుడు కూర అంతా ఉడికిపోయింది, ఇంకా పొయ్యి ఆపేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుందాం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన గుత్తి వంకాయ ఉల్లికారం రెడీ. ఈ గుత్తి వంకాయ ఉల్లికారము వేడివేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. చపాతీలోకి, రోటీల్లో కూడా చాలా బాగుంటుంది. ఇలా వేడివేడి అన్నంలోకి ఈ వంకాయ ఉల్లికారంతో చేసుకుంది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారా, వంకాయ కూడా బాగా మగ్గిపోయింది, బాగా ఉడికిపోయింది. దీంట్లో కొంచెం నెయ్యి అలా వేసుకొని తినండి, సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఈ ఉల్లికారంలో ఇట్లా వంకాయ పెట్టుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. చాలా చాలా బాగుంది. నోటికి ఉల్లికారము ఇట్లా వంకాయతో తింటే చాలా బాగుంది. నోరు రుచిగా లేనప్పుడు ఇట్లా ఉల్లికారంతో వంకాయ చేసుకొని తినండి, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. గుత్తి వంకాయని ఎలా చేసుకొని తిన్నా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.